మహావృషభ రాశి వారు మే పదిహేను ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారు మే నెలలో పదిహేనవ తారీఖు ఉదయం లేవగానే ఒక పదార్థం కనుక తిన్నట్లయితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు అలానే ఆర్థిక కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ ఒక్క వస్తువును మీరు మర్చిపోకుండా తినండి, మీ జీవితమే మారుతుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నవారు మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకండి. అదేంటి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా వృషభ రాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో స్థిరత్వం అనేది అధికంగా కనిపిస్తుంది. ఏదైనా ఒక పని నిర్ణయించుకున్నారంటే దాన్ని పూర్తయ్యేంత వరకు కూడా విడిచిపెట్టని పట్టుదల అనేది ఉంటుంది. కష్టపడి పనిచేసే మనస్తత్వం వృషభ రాశి వారిలో కనిపిస్తుంది. ఈ రాశి వారు హుందాగా జీవించాలని, ఖరీదైన వస్తువులు ఉపయోగించాలని, ఖరీదైన బట్టలు ధరించాలనే కోరిక వీరిలో అధికంగా ఉంటుంది. ఆర్థిక స్థిరత్వానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఖర్చు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఖర్చులు చేస్తారు. ఆర్థికంగా ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళ్తారు. నలుగురిలో ఉన్నప్పుడు తన యొక్క హుందాతనాన్ని చూపించుకోవాలనే కోరిక ఉంటుంది. బంధాలు బంధుత్వాల విషయంలో చాలా వరకు నిజాయితీగా ఉంటారు. చివరి వరకు కూడా విశ్వసనీయంగా ఉంటారు. వీరు ఎవరినైనా ఇష్టపడిన లేకపోతే ఒకరిని ప్రేమించిన వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. డబ్బు కన్నా బంధాలకి బంధుత్వాలకి అధికంగా విలువిస్తారు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా సమాజంలో పేరు ప్రఖ్యాతుల విషయంలో అస్సలు వెనకడుగైతే వెయ్యరు. ఎంత కష్టం వచ్చినా కూడా ఇచ్చిన మాట తప్పరు. అలానే తన పేరు ప్రఖ్యాతులకు భంగం వాటిల్లనివ్వరు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలు, సౌందర్యం, అలంకరణ మొదలైన వాటిపై అధికంగా ఆసక్తి ఉంటుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకుంటే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకి ఈ సమయం వ్యాపార పరంగా చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళబోతుంది. వ్యాపార పరిస్థితుల్లో మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. ఏవైతే కొంచెం మిశ్రమంగా నడుస్తున్నటువంటి వ్యాపారాలు ఉన్నాయో అవి కొంచెం డెవలప్ అయ్యి అభివృద్ధి బాటలోకి వెళ్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా అభివృద్ధి చేయడానికి కానీ లేదా యంత్రాలు దిగుమతి చేసుకోవడానికి, వ్యాపారాన్ని విస్తీర్ణ చేయడానికి, నూతన బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి చేసేటువంటి పనులన్నీ ఎంతో చక్కగా ముందుకు వెళ్తాయి. అలానే ఈ సమయంలో మీరు కొన్ని పార్ట్నర్షిప్లు కూడా ఏర్పరచుకుంటారు. ఈ పార్ట్నర్షిప్ల వల్ల మీరు మరింత లాభాన్ని అయితే పొందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి వ్యక్తులు కేవలం వ్యాపార పార్ట్నర్లుగానే కాకుండా వ్యక్తిగత విషయాల్లో కూడా ఎంతో తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి ఈ సమయంలో జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఏకాగ్రత పెట్టలేకపోతూ ఉంటారు. విద్య పరంగా కష్టపడతారు, కానీ దానికి తగిన ఫలితం రావట్లేదనే బాధ అధికంగా ఉంటుంది. అలానే కొంచెం ఒత్తిడి కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సమస్యలు అలానే విద్య పరంగా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని మరింత ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపే పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు కొంచెం ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా ముందుకు వెళ్ళాలి. అలానే ఈ సమయంలో విద్యార్థులకి ఖచ్చితంగా వారి యొక్క తల్లిదండ్రుల నుండి సహకారం అయితే అవసరమని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందు నుంచి ప్రారంభించుకున్నట్లయితే అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా బాగానే కలిసి రాబోతుంది. ఎవరైతే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా డబుల్ ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఉద్యోగ రీత్యా ట్రాన్స్ఫర్లు కోరుకునే వారికి అనుకూల ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి జరగటం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. పై స్థాయి అధికారులతో ప్రశంసలు పొందుతారు. ఉద్యోగరీత్యా కొత్త సంబంధాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ సంబంధాలు మీకు భవిష్యత్తులో కొన్ని ఉపయోగం తీసుకుపెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడంతో పాటుగా ఈ సమయంలో వృత్తిపరంగా కొంచెం ఒత్తిడి కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా చాలా తెలివిగా అడుగులు వేస్తారు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ మీ యొక్క ప్రత్యర్థులను చిత్తు చేస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ విషయాలు బుద్ధి బలంతోనే కాకుండా కొన్ని సందర్భాల్లో మీరు మనసుతో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఇది అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో కొంతమంది మోసం చేయడం, అలానే అవకాశాలు ఇప్పిస్తామని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సినీ పరిశ్రమల్లో లేదా కళారంగంలో వ్యవహరించేవారు ఎవరిని కూడా అంత త్వరగా నమ్మడం అయితే మంచిది కాదు. నూతనంగా కళారంగ ప్రవేశాలకి సమయం మిశ్రమంగా ఉంది కాబట్టి తాత్కాలికంగా అటువంటి ఆలోచనలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. వృషభ రాశి వారు ఆర్థిక పరంగా మాత్రం ఎవరికి అప్పులు ఇవ్వకండి. ఈ సమయంలో మీ చేత్తో ఇచ్చినటువంటి రుణాలు తిరిగి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఒకవేళ మీరు కాదని ఇచ్చినా కూడా ఆ రుణం ఇచ్చినటువంటి వ్యక్తులతో మీకు బంధుత్వం తెగిపోవడం, గొడవలు ఏర్పడడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఒకవేళ మీకు సహాయం చేయాలని ఉంటే ఏదైనా కొంత మొత్తాన్ని ఇచ్చి దాని మీద ఆశ పెట్టుకోకపోవడమే మంచిది. వారికి స్నేహం కొద్దీ లేదా బంధుత్వం కొద్దీ ఇచ్చామని అనుకోవాలి. ఆ డబ్బు తిరిగి వస్తుందని అనుకున్నట్లయితే మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో సానుకూల వాతావరణమే కనిపిస్తుంది. కుటుంబంలో మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుటుంబ పరంగా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మీకు ఖచ్చితంగా లభించబోతుంది. దీని కొరకు మీరు మే పదిహేను ఒక ప్రత్యేకమైన పదార్థం తినవలసి ఉంటుంది. ఈ రోజు ఉదయం లేచిన వెంటనే తలారా స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాత పూజ చేసే సమయంలో లక్ష్మీ అమ్మవారి ముందు ఆవునేతి దీపాన్ని వెలిగించి కొన్ని తులసి ఆకులు అలానే బెల్లం ముక్క అమ్మవారికి ప్రసాదంగా సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏమీ తినకుండా పడగడుపుతో ఆ బెల్లం ముక్క తులసి ఆకులు కనుక తిన్నట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి డబ్బు సమస్యలు తొలగిపోవడం, ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోవడం, అలానే ఎవరైతే విద్యార్థులు జ్ఞాపకశక్తి విషయంలో ఏకాగ్రత విషయంలో బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా వారి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అయితే ఈ తులసి ఆకులకు బదులుగా సరస్వతి ఆకులు కూడా పెట్టుకోవచ్చు. వాటిని కూడా విద్యార్థులు తినడం మంచిది. ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు వరుసగా మూడు రోజులు తిన్నట్లయితే మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలానే తులసి దళం అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. దగ్గరి బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. వివాహ పరంగా చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఎంతో కాలంగా వివాహ పరంగా ఇబ్బందులు పడుతున్న వారు ఈ సమయంలో అనుకున్న జీవిత భాగస్వామిని పొందుతారు. ప్రేమ విషయంలో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు చూస్తారు. ఈ రాశివారు అమ్మవారి ఆరాధన చేసుకోవడం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.